Hello guys, welcome to Sri K N R Foodies. ఈరోజు నేను ప్రిపేర్ చేసే ఐటెం ఏంటంటే లెమన్ రైస్. మనకు కర్రీస్ ఇంట్లో లేనప్పుడు, నిమ్మకాయలు ఉన్నప్పుడు లెమన్ రైస్ను పిండుకొని అందులో పల్లీలు పప్పు వేసుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే దాని ప్రాసెస్ అయితే ఇప్పుడు నేను చేస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపో. పక్కన ఒక చిన్న బెల్ ఉంటుంది, కొట్టేసేయండి, మంచి మంచి నోటిఫికేషన్. ఇప్పుడైతే ప్రిపరేషన్లకైతే వెళ్ళిపోదామా. ఒక పెద్ద ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. తర్వాత కొంచెం హీట్ కాగానే ఆయిల్ అయితే పోసేసుకుందాం. ఒక్క రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసేసుకుందాం. ఆయిల్ హీట్ కాగానే ఆవాలు ఒక టేబుల్ స్పూన్నర, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్నర, అలాగే కొన్ని ఎండుమిర్చి ఒక నాలుగు ఇట్లా మధ్యలో చీలికగా చేసేసుకొని వేసేసుకోవాలి. గోల్ కొంచెం లైట్గా వేగాక ఇందులోనే ఆనియన్స్, ఒక పెద్ద ఆనియన్ తీసేసుకొని కట్ చేసేసుకున్నాను. మంచిగా ఫ్రై కావాలి ఆనియన్స్ అయితే. మంచి టేస్ట్ రావాలి అంటే మంచి ఆనియన్ ఫ్రై అయితేనే మంచి టేస్ట్ అనేది మనకు వస్తుంది. ఇందులో ఫస్టే మనం పల్లీలు కూడా వేసేసుకోవచ్చు, కానీ ఏమవుతుందని అంటే మాడిపోతుంది. పల్లీలైనా మనం ఎండుమిర్చి అయినా కానీ, లేకపోతే పప్పు శనగపప్పు అయినా వేసుకున్నా కానీ మాడిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా వేగిన వెంటనే అవి కూడా వేసేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ వేసేస్తారు. ఫస్ట్ వేయడం వల్ల ఏమవుతుంది అని అంటే అది కొంచెం మాడిపోతుంది. మనకన్నీ మంచి ఫ్లేవర్ రావాలి అని అంటే ఇవి మంచి ఆనియన్స్ అండ్ మిర్చి మంచిగా ఫ్రై అయిన వెంటనే ఇప్పుడు మనం పప్పు అండ్ పల్లీలు వేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకున్నామంటే ఎలా మంచి ఫ్రై అవుతున్నాయో. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మాడిపోతాయండి. మనం ఇలా ఫ్రై అవుతున్న ఆనియన్స్ అండ్ మిర్చీలలో కొంచెం సాల్ట్ వేసామనుకో మొత్తం పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. ఇదైతే గుర్తుపెట్టుకోసుకోండి. ఇప్పుడైతే మనకైతే ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఏం చేస్తాను అంటే ఇంతకుముందు చెప్పాను, ఇవి కొంచెం సైడ్ కనేసుకొని ఇందులోకి కొన్ని పల్లీలు, పల్లీలు కొంచెం లైట్గా ఫ్రై అయ్యే వెంటనే ఇప్పుడు ఏం చేసుకుంటాను అంటే శనగపప్పు సరిపోతుంది. శనగపప్పు కూడా వేసుకున్నాం కదా, ఇవి కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మాత్రం అన్నీ మాడిపోతాయి. మనకు మాడిపోకుండా మంచి టేస్ట్ రావాలంటే ఇవి గోలాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఇలా పెట్టేసుకొని మంచిగా గోలు ఇచ్చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. చూసారు కదా, పప్పు అండ్ పల్లీలు అయితే ఫ్రై అయిపోతున్నాయండి. దాదాపుగా ఫ్రై అయిపోయినట్టే. అప్పుడప్పుడు అలా కలిపేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామనంటే ఒక రెండు ఎండుమిర్చిని ఇలా మధ్యలో కీల్చేసి ఇలా వేసేసుకోవాలి. మూడైనా సరిపోతుంది మనకు స్పైసీని బట్టి. ఇలా వేసుకొని మంచిగా ఇలా ఫ్రై అవుతున్న వెంటనే తర్వాత ఏం చేసుకోవాలంటే కరివేపాకు. కరివేపాకు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి మన లెమన్ రైస్ అయితే. ఏ కర్రీస్ లేనప్పుడు ఇది ఈజీగా సింపుల్ అండి, ఎక్కువ ఏం అవసరం లేదు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చేసేస్తున్నాం. మీరు కూడా ఇంట్లో ఉండి ఫాస్ట్గా చేసేసుకోవచ్చు సింపుల్గా, సింపుల్ పద్ధతిలో మనమైతే లెమన్ రైస్ అయితే చేసేస్తున్నాం. మీరు కూడా చేసేసుకొని ఎలా ఉందో కామెంట్లో తెలపండి. అలాగే మీరు కూడా చేసేసుకున్నాక ఊరికే ఉంటారా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసేసేయండి. ఇప్పుడైతే మనకు అన్నీ పర్ఫెక్ట్ ఫ్రై అయిపోయినాయండి. ఇటు పల్లీలు చూసారు కదా, ఇటు పల్లీలు అలాగే పప్పు అన్నీ ఫ్రై అయిపోయింది. మరి ఇంకెందుకు లేటు, అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల పసుపు చూసుకొని వేసుకోండి, బాగా వేసుకుంటే చేదవుతుంది. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు నర వేసుకున్నాను. మనకు ఉన్న రైస్ క్వాంటిటీని బట్టి సరిపోయే విధంగా నేనైతే వేసేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి మనకైతే. చూసారు కదా, ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఇప్పుడు ఏం చేస్తామనంటే రైస్ అయితే వేసేసుకుందాం.
మనకు సరిపడా రైస్ వేసుకోండి. ఒకరు పర్సన్, నేనైతే ఇద్దరు రెండు ఇద్దరు పర్సన్స్ బట్టి వేసేసుకున్నాను. మీరు ఒకరైతే ఇంకా ఈజీగా అవుతుంది. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఎక్కువ క్వాంటిటీగా తీసేసుకోండి అన్ని. ఇప్పుడైతే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకు కావాల్సిన రైస్ని అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు చూడండి, ఇక ఇలా చూస్తున్నారుగా, ఇక కలుస్తుంది చూడండి మనకు లెమన్ లెమన్గా. లెమన్ రైస్ అంటే లెమన్ వేయాలి కదా. ఇంకోసేపు ఆగండి, లెమన్ పిండేస్తా. ఇలా కొంచెం కలుపుకుంటూ తిప్పుకుంటూ కలిపేసుకోండి. మొత్తం అనేది మంచిగా మిక్స్ కావాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. మనం ఏం చేద్దామనంటే లెమన్ రైస్ కాబట్టి లెమన్ పిండి వేసుకుంటేనే లెమన్కు టేస్ట్ వస్తుంది. అలాగే సాల్ట్ కూడా కొంచెం వేసేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. మొత్తం కలిపేసుకున్నాం, చూస్తున్నారా? సూపర్గా కనబడుతుంది కదా మనకు లెమన్ రైస్ అయితే. ఇప్పుడు ఏం చేస్తామనంటే ఇందులోకి లెమన్ అయితే పిండేసుకుందాం. లెమన్ అయితే మంచిగా పిండేసుకోండి, మంచి టేస్ట్ రావాలంటే ఒక లెమన్ అయితే నేను వాడేసుకున్నాను. మీరు బాగా పుల్లగా తినేటోళ్ళు అయితే ఇంకో లెమన్ అయితే తీసేసుకోండి. మేమైతే మీడియం తింటాం కాబట్టి ఒకటైతే తీసేసుకున్నాను. ఇలా మంచిగా పిండేసుకున్న తర్వాత నేను నాలుగు ముక్కలు చేసుకుని చిన్న చిన్న పీసుల్లాగా చేసేసుకుని కలిపేసుకున్నాను. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే నేనైతే లైట్గా ఇలా కలిపి మొత్తం ఆ లెమన్ అనేది మంచిగా ప్రతి రైస్కు పట్టే విధంగా మంచిగా కలిపేసుకుంటే పుల్ల పుల్లగా లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయింది మనకైతే. ఇప్పుడు ఇందులోకి మనం ఏదో మిస్ అయిపోయింది అనుకుంటాను కదా, సాల్ట్ అండి. సాల్ట్ వేసుకోవాలి మనం. కొంచెం లైట్గా ఫస్ట్ టైం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఇంకొంచెం వేసుకున్నామంటే సెట్ అయిపోతుంది. తగినంత సాల్ట్ నేను ఒక టేబుల్ స్పూన్ వేసేస్తున్నా. కావాలంటే తక్కువ వేసేసుకోండి, మళ్ళీ కావాలంటే ఎక్కువ పడితే తినలేరు కదా. నేనైతే కొంచెం వేసేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ పెద్దది.
చూసారు కదా, పుల్ల పుల్లగా లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మన ఇంట్లో ఏ కర్రీస్ లేకు లేనప్పుడు లెమన్తో మన సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీ లెమన్ రైస్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే నచ్చిందా? మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీకు మంచి మంచి కంటెంట్ వీడియోస్ కావాలి అని అంటే పక్కన ఒక బెల్ ఉంటే కొట్టేశారనుకో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చూసారు కదా లెమన్ రైస్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనకు లెమన్ రైస్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలి, కొత్తిమీర కొత్తిమీర అయితే చల్లేసుకుందాం. కొత్తిమీర చల్లేసుకున్నాం.